ఈ మధ్య కాలంలో టాలీవుడ్ ఇండస్ట్రీలో ఇతర భాష హీరోల జోష్ పెరిగిపోతూ వస్తుంది. మొదట వారు నటించిన డబ్బింగ్ సినిమాలను తెలుగులో విడుదల చేస్తూ వాటితో మంచి విజయాలు అందుకుంటూ టాలీవుడ్ ఇండస్ట్రీలో మంచి క్రేజ్ను సంపాదించుకుంటున్న కొంతమంది హీరోలు ఆ తదుపరి నేరుగా తెలుగు సినిమాలోనే నటించడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఈ లిస్టు భారీగా పెరిగిపోతుంది. ఇకపోతే కోలీవుడ్ నటులలో ఒకరైనటువంటి ధనుష్ తాను నటించిన ఎన్నో తమిళ సినిమాలను మొదట తెలుగులో విడుదల చేశాడు. వాటి ద్వారా ఈయన మంచి విజయాలను తెలుగులో అందుకుని మంచి క్రేజ్ను సంపాదించుకున్నాడు. ఆ తర్వాత వరుసపెట్టి తెలుగు సినిమాల్లో నటిస్తున్నాడు. కొంతకాలం క్రితం ఈయన సర్ అనే తెలుగు మూవీలో నటించి మంచి విజయాన్ని అందుకున్నాడు. ప్రస్తుతం కుబేరా అనే మరో తెలుగు సినిమాలో హీరోగా నటిస్తున్నాడు. ఇక dulquer salmaan తెలుగులో వరుసపెట్టి విజయాలను అందుకుంటున్నాడు. మొదటగా ఈయన మహానటి, ఆ తర్వాత సీతారామం, తాజాగా లక్కీ భాస్కర్ సినిమాలతో 3 విజయాలను తెలుగులో అందుకున్నాడు. ఇకపోతే కన్నడ నటుడు rishab shetty కొంతకాలం క్రితం kantara అనే సినిమాలో హీరోగా నటించి ఆ మూవీకి దర్శకత్వం వహించిన విషయం మనకు తెలిసిందే. ఈ సినిమాను తెలుగులో విడుదల చేయగా ఈ మూవీ మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమా ద్వారా ఈయనకు తెలుగులో మంచి గుర్తింపు వచ్చింది. ఇకపోతే ఈయన తెలుగులో జై హనుమాన్ అనే సినిమాలో నటించబోతున్నాడు. ఇలా రోజు రోజుకు తెలుగులో నటించడానికి ఆసక్తి చూపిస్తున్న హీరోల సంఖ్య పెరిగిపోతుంది.